UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వాళ్ళు జానీ గాని ఆవిడ వైఫ్ ఇద్దరు కూడా సడన్ గా మాయమైపోవడం అనేది ఎక్కువ అనుమానాలకి సాధారణ మీడియా
అదే వాళ్ళు ఎందుకు పారిపోయారని కూడా నాకు అర్థం కావట్లా. మేబీ కొంచెం వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే తట్టుకోలేక ఏదో నెగిటివ్గా అనుకొని పారిపోయారు. అంటే ఏదో ఉంటది. ఇప్పుడు పోలీసులు కేసులు ఇంకా పెద్దదవుతుంది కదా, రచ్చని వెళ్ళిపోయారో తెలియదు. ఏదున్నా వాళ్ళు నేరుగా వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడితే అయిపోతుంది.
వాళ్ళు డైరెక్ట్ అవ్వాలి.
డైరెక్ట్ గా కూర్చొని మాట్లాడితే చిన్న విషయం తేల్చేయండి. నిజమైతే ఓకే, కాకపోతే అనుభవించండి శిక్ష, తప్పలేదు.
అవునండి,
అది తేల్చేస్తే అయిపోతుందండి. దాన్ని మధ్యలో పెట్టేసి వెళ్ళిన దానివల్ల ఇప్పుడు మీరు నేను అందరూ ఆ టాపికే
మాట్లాడుకుంటారు, ఎవరికి ఏది తెలియదు, ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు వచ్చి చెప్పి మాట్లాడితే గానీ
ఇప్పుడు ఇంత మ్యాటర్ ని పెంచుతూ వస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటలకి ఇప్పుడు బలం చేకూరుతుంది తప్పితే ఇప్పుడు రేపు జానీ వచ్చి ఏం చెప్పినా కూడా అంత సంజాయిషీలాగా ఉంటుంది.
అవును, నమ్మరు. ఖచ్చితంగా ఖచ్చితంగా. అక్కడ మొన్న వెళ్ళకుండా ఉండి ఇక్కడే ఉంటే వేరేలా ఉండేది.
అవునండి, అవును, ఇప్పుడు పైగా ఇప్పుడు జనసేనకి తను అనుబంధ వ్యక్తి, అందులో ప్రచారానికి కూడా చాలా విస్తృతంగా వెళ్ళొచ్చాడు.
వేరేలా ఉండేది. క్లోజ్ అయ్యి కొంచెం అవునవును అవునవును
ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు కూడా అతన్ని సస్పెండ్ చేయడానికి, కార్యక్రమాలకు దూరంగా ఉండమని నిర్ణయం తీసుకుని వాళ్ళు ఇది కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు.
అవును అవును అవునవును అవునవును
మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలియదు మరి.
తెలిసింది తెలిసింది నాకు.
తెలిసింది,
నేను అంటే మా డిపార్ట్మెంట్ కాబట్టి అన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తుంటాం కదా, అది విన్నాను నేను.
అదేలేండి. అంటే
అదే చెప్తున్నాను. అంటే తన పార్టీ గురించి దీని గురించి దాన్ని నాకు అంత సంబంధం లేదు, తెలియదు మనకి ఆ విషయాలంతా. జనరల్గా తెలుసుకున్న విషయం వరకు నాకేంటంటే వీళ్ళిద్దరు కూర్చొని సాల్వ్ చేస్తే ఎవరు చెప్పక్కర్లే. ఇప్పుడు ఫెడరేషన్ వాళ్ళు వీళ్ళు క్లారిటీ ఇవ్వక్కర్లే, వాళ్ళే కూర్చొని తేల్చేసుకోవచ్చు. వచ్చి నేనేం చేశాను చెప్పచ్చు. ఎందుకు భయపడి పారిపోయారు అన్నది కొంచెం మీరు అన్నట్టు ఆ నెగిటివ్ చూపిస్తా ఉంటారు జనాలకి
కదండి. ఇప్పుడు మీడియా నన్ను ఉపయోగం లేదు కదండి. మీడియా ఎప్పుడు స్పెక్యులేషన్ లో ఉంటుంది.
లేదా అలా కాదు కాదు, మీడియా కూడా నేను చెప్తానంటే పెద్ద చేస్తుంది అంటున్నాను నేను. చెప్పడం వాళ్ళు తప్పు తప్పు అటువైపే తోసేసి మొత్తం పెద్ద చేస్తే అది ఇంకా ఆ భయానికి కూడా వాళ్ళు రాకపోవచ్చు.
అయ్యుండొచ్చు.
మీడియా దాన్ని మామూలుగా వదలదు కదా, వచ్చితే ఇంకా అబ్బాయినే ఫోకస్ చేస్తారని భయంతో కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు.
అంటే మీరు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఇప్పుడు అబ్బాయి నేషనల్ అవార్డు కూడా తీసుకున్నాడు, తమిళ్లో కూడా నోటెడ్. ఇప్పుడే నేను చూసా మా యూనియన్ నుంచి ఒక లిస్టు అబ్బాయి ఫోటో అంతా పెట్టి పంపించారు. అంటే చూడండి, ఇప్పుడు అంత ఉన్నప్పుడు ఈ అబ్బాయి ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో భయం కూడా ఉండొచ్చు. పారిపోయిన దానికి తప్పు ఉండొచ్చో భయం ఉండొచ్చో నాకు తెలియదు. సో ఏదున్నా క్లారిటీ తీసుకొని వెళ్ళి ఉండొచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ అంతే.
ఇప్పుడు శిక్షించబడినా కూడా 10 మంది జాలి పడతారు నీ మీద.
అవును,
ఎందుకంటే ఇండస్ట్రీలో రకరకాల మనుషులు ఉంటారు, దొరికితే దొంగ మీరు అన్నాడు కదా, అట్లా ఉంటారు, రకరకాలు ఉంటారు. ఆ విధంగా కూడా కొంత ఆలోచిస్తారు.
మీరెందుకు ఇప్పుడు మీరే ఇంత సీనియర్ టెక్నీషియన్ అయ్యి ఉండి ఇండస్ట్రీలో మీరు ఒక పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నారు జానీ గురించి అని చెప్పి.
అవునండి.
మరి అలాగ ఆలోచించే వాళ్ళు ఉంటారా, లేకపోతే రేపు ఏం తేలుతుంది అన్నది అయితే ఇప్పుడైతే అయోమయం.
అదే నా పర్సనల్ గా నేనేంటంటే అండి, ఈ న్యూస్లో వాటికని పక్కన పెడితే కాస్త క్లారిటీ వచ్చేంత వరకు నేను ఏది నమ్మను. నా మైండ్ సెట్ అది ఫస్ట్ నుంచి.
మరి మీరు కనీసం జానీ మాస్టర్కి, మీరు జానీ మాస్టర్తో మాట్లాడడానికి కానీ, లేకపోతే అంటే పెద్దవాళ్ళుగా సీనియర్స్గా అలాంటి ప్రయత్నం ఏం చేయలేదండి?
లేదండి, లేదు. నేను వాళ్ళ వైఫ్కు ట్రై చేశాను, ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇంకా వదిలేశాను. మనకు తెలియదు కదా ఇంకా వాళ్ళు ఎందుకు అని. తర్వాత కనుక్కున్నాను, అంటే లేరు వాళ్ళు వేరే ఎక్కడికి వెళ్ళిపోయారు ఇద్దరు అనేసి అన్నారు.
అన్నారు. ఓకే ఓకే.
నాకు తెలియదు, నేను యాక్చువల్గా ఏం జరిగింది అని కనుక్కుందామని.
అదే కదా, మీరు సీనియర్ పర్సన్స్ ఇండస్ట్రీలో ఎవరైనా అడగచ్చు, లేకపోతే మీ ప్రమేయం అవసరం రావచ్చు రేపు, ఏది మంచి చెడు తెలుసుకుంటే.
అవునవును,
ఓకే, ఇదొక ట్రిప్ అయితే మీరు డైరెక్షన్ చేశారు ఒక సినిమా ఒరియాలో తెలుగులో మీరు ఒకటి చేశారు కదా, ఏమైందండి అది?
అది రిలీజ్ కనుక్కుంటున్నానండి, మేబీ చేస్తాను నెక్స్ట్ మంత్ ఏదో ప్లాన్ చేస్తారు, ఏదో ఒకటి చేయడానికి.
ఆ సినిమాతో మీరు బాగా దెబ్బతినేశారని.
దెబ్బతినడం అంటే ఏం లేదు, కానీ మైనస్ ఏంటంటే కరోనా టైము 2 years lock అయిపోయా. రిలీజు మార్చి 20th ఏమో పెడితే 26th ఏమో పెడితే 20th నుంచి కరోనా అనౌన్స్ చేశారు 2020.
అవును.
సో అప్పుడు సెన్సార్ చేసి అన్ని రిలీజ్ చేశాను సాంగ్స్ అన్ని. అక్కడ నాకు దెబ్బ పడింది. 2 years నుంచి అది లాక్ అయిపోయింది సినిమా. మళ్ళా వచ్చేటప్పటికి మనకి 2 ఏళ్ల సినిమా 3 ఏళ్ల సినిమా అన్నది ఒక నెగిటివ్ పడిపోయింది.
అవును.
దాంతో రిలీజ్ చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు, అది పక్కన పెట్టాను అనమాట.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కొత్త సినిమా ఏమైనా డైరెక్షన్ చేయబోతున్నారా?
చేస్తున్నాను. ఒక సినిమా చేశాను, హిందీ సినిమా, అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
హిందీ చేశారండి?
హిందీ చేశాను.
ఇంకే లాంగ్వేజెస్ లో చేయబోతున్నారు?
<laughs> తెలుగు, తమిళ్ చేశాను, నాదిర్ దిన రిలీజ్ చేశాను.
ఓకే.
22లో రిలీజ్ చేశాను.
22 before last year.
ఇప్పుడు ఇంకో సినిమా కమిట్ అయ్యింది.
అసలు మీకు ఈ డైరెక్షన్ అన్న ఆలోచన ఎలా వచ్చిందండి? డాన్స్ డైరెక్టర్ అంటే అఫ్ కోర్స్ not that మీరు ఏదో తెలియని ప్రపంచంలో చేసిన పని కాదనుకోండి, బట్
అంటే నాకు మ్యాక్సిమం అండి ఫస్ట్ నుంచి కూడా డైరెక్ట్తో ట్రావెల్స్ అంటే నేను సింగిల్ కార్డ్ చేసేటప్పుడు ఏడుపు సాంగ్లు ఉంటాయి, దాంట్లో రకరకాలు ఉంటాయి, ఈ ఐటమ్ సాంగ్లు, ఏడుపు సాంగ్లు, డ్యూయట్ సాంగ్లు, సిచ్యువేషన్ సాంగ్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఏంటంటే కథలో ఇన్వాల్వ్ అయి చేస్తుంటాం కాబట్టి జనరల్గా ఆ సెన్స్ వచ్చేస్తుంది. ఒక మాంటే సాంగ్ చేయాలంటే డైరెక్టర్ లాగే ఒక 20 కథల్ని క్రియేట్ చేసి దాంట్లో యాడ్ చేయడమే మాంటేజ్ అంటే.
మాంటేజ్ అంటే.
సో ఇవన్నీ చేస్తున్నప్పుడు తెలియకుండా మనకి డైరెక్ట్ చేయమని ఎవరో ఒకరు ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మీరు చేస్తే బాగుంటుంది అక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్లో, అట్లా చిన్న ఇంట్రెస్ట్ కలిగి స్టార్ట్ చేశాను అనమాట.
అంటే ఇంకా మీరు డైరెక్షన్ కెరీర్ కంటిన్యూ చేస్తారండి?
<laughs>
అంటే మీరు కథలు చెప్తుంటారా ఎవరితోనైనా మాట్లాడుతున్నారా?
లేదు, నేను యాక్చువల్గా ఎవరిన ఇస్తుంటాను కూడా, కథలు ఇచ్చాను కూడా చాలా మంది డైరెక్టర్కి.
అవునా?
ఇచ్చాను, అవి సక్సెస్ కూడా అయ్యాయి. పేర్లు వద్దు, ఎందుకంటే సక్సెస్ అయ్యాక దాని గురించి మాట్లాడకూడదు మనం. <laughs> మంచి మంచి కథలు నాకు తోచిన పాయింట్స్ ఉంటే కూడా చెప్తుంటాను. సో డిస్కషన్ కూడా జరుగుతూ ఉంటుంది నా దగ్గర, నాతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా.
ఓకే.
అలాగా నాకు నేను కొన్ని కథలు రెడీ చేసుకుంటే వాటిలో నాకు నచ్చిన కథ ఫస్ట్ చేయాలని ఒక కథ చేశాను అనమాట.
బాగుందండి మీ కెరీర్. ఎందుకంటే ఏదో డ్యాన్స్ కొరియోగ్రఫీతో ఆగిపోకుండా కథలు, డైరెక్షన్, మ్యూజిక్ కూడా ఏమైనా చేసే ఆలోచన ఉందా?
మ్యూజిక్ లేదండి, లేదు. యాక్చువల్లీ నేను సెకండ్ నాకు సబ్సిడీ ఓకలే చిన్నప్పటి నుంచి, నా ఎందుకు అటు పక్క వెళ్ళాలి
అదే అంటున్నా, మీరు చిన్నప్పుడు సంగీతం నేర్చుకున్నారు కదా.
భరతనాట్యం మెయిన్, సబ్సిడీ ఓకలు రెండు నేర్పించారు మా ఇంట్లో. నాకు ఆ ఫోకస్ అనేది మా అబ్బాయికి వచ్చింది.
ఓ ఫెంటాస్టిక్. ఇప్పుడు అబ్బాయి చేస్తున్నాడు అండి?
ఇప్పుడు ఒక సినిమా కమిట్ అయినాడండి.
ఓకే ఓకే.
మ్యూజిక్ డైరెక్టర్ గా కమిట్ అయ్యాడు. ఇంకా నెక్స్ట్ వాడి కెరీర్ చూడాలి ఎలా ఉంటది ఏంటనేసి.
అదేలేండి, మీరు వదిలేసిన సబ్జెక్ట్ ఇప్పుడు తను పట్టుకుంటున్నాడు అన్నమాట.
<laughs> అంతే, మేబీ ఉండొచ్చు. నాలో ఏదో ఎక్కడో వదిలేసామని ఫీల్ అయ్యాను, అది ఆడు పట్టుకున్నాడు.
అదేనండి. సో వెరీ నైస్ స్వర్ణ గారు, ఆల్ the very best. మీరు మంచి సినిమాలు అండ్ డైరెక్టర్ గా మంచి సినిమాలు చేయాలి. మీ అబ్బాయికి కూడా మ్యూజిక్ డైరెక్టర్ గా మంచి ఛాన్సెస్ వచ్చి.
Thank you sir, thank you.
100% media ఎప్పుడు మీతోనే ఉంటుందండి. మీకు ఎప్పుడు ఏ రకమైన సహాయం కావాల్సిన, సపోర్ట్ కావాల్సిన, ఎందుకంటే మీరు చాలా senior most technician, most respectable technician ఇండస్ట్రీలో. నేను చూస్తూనే ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్నారు industry. All the very best Swarna గారు. మా హిట్ టీవీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు కూడా తెలియజేస్తున్నా. Thank you very much. ఇది మహిళా నృత్య దర్శకురాలి అనుభవాలు, అభిప్రాయాలు. ఇన్నాళ్ళు ఈ పరిశ్రమలో జరిగే ఎన్నో చిత్ర విచిత్ర సంఘటనలన్నిటికీ ఆవిడ తనదైన విశ్లేషణ ఇచ్చారు. And we should thank her for that. Thank you watching.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.